మిస్టర్ HarishRao గారు, ఇది చూడండి, ఇక్కడెక్కడ నూకలను కనబడుతున్నాయా? నూకలు బియ్యంలో ఎంత ఉండాలో అంతే ఉంటుంది. మీ పార్టీకి నూకలు జల్లుతాయని చెప్పి సన్న బియ్యం పథకంతో అబద్ధాలు మాట్లాడి ప్లాస్టిక్ బియ్యం ఉంటుంది, నూకలు ఉంటాయని చెప్పని మాట్లాడు. ఏ పేద ఇంటోటికి వెళ్ళినా చెప్తారు, నీకు కూడా ఇంత సన్న బియ్యం పెడతారు, సన్నగా ఉన్నావు కదా, సన్న బియ్యం తిని సంతోషంగా ఉండు. పేదలకు తీసుకొచ్చిన పథకాన్ని ప్రతిపక్షం ఉన్నప్పుడు బాధ్యతగా ప్రవర్తించాలి. మంచి కార్యక్రమం చేస్తే సమర్థించండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి విమర్శలు చేస్తే పేదలే జవాబు చెప్తారు. ఇవాళ ఈ సన్న బియ్యం పథకం దగ్గర మేము congress కుటుంబ సభ్యులం వచ్చి పేదవాళ్ళ కోసం పంచుకొని చూపిస్తున్నది. నిరుపేదలు ఎంత సంతోషంగా, లేబర్ క్లాస్ ఎంత సంతోషంగా ఉన్నారు. అందుకే పేదల ముఖంలో సంతోషం ఉండాలని rahulgandhi, సోనియా గాంధీ గారు కోరుతూ పేదలకు సన్న బియ్య పథకం తీసుకొచ్చి ఎంత ఖర్చు అయినా సరే ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడి చెప్తా ఉంటే ఎన్ని వేల కోట్లు ఖర్చు అవుతుంది, ఎన్ని 1350 కోట్ల రూపాయలకు సన్న బియ్యం పథకం ఖర్చు పెట్టడం జరుగుతుంది. ఎంత ఖర్చు అయినా సరే congress ప్రభుత్వం ఉన్నంత కాలం ప్రతి పేదవాడి కుటుంబానికి సన్న బియ్య పథకం అమలు అవుతుంది, అమలు చేసి తీరుతామని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy గారు మీకు అందరికీ హామీ ఇస్తారు.